సంక్రాంతి పండుగలో మూడవ రోజైన కనుమనాడు పశువులను పూజించి మాంసాహారాన్ని భుజించి సంతోషంగా గడుపుతారు. అంతా బాగానే ఉంది, కానీ కనుమ రోజున ప్రయాణాలు ఎందుకు చేయకూడదంటారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త పంట చేతికొచ్చిన సంతోషంలో జరుపుకునేదే సంక్రాంతి. అయితే ఆ పంట కోసం కష్టపడి పనిచేసే రైతన్నకి తోడుగా ఉన్న పాడి పశువులను కనుమ రోజు పూజిస్తారు. పశువుల పట్ల కృతజ్ఞతగా రైతులు ఈ పండుగ చేస్తారు. కనుమ రోజున పశువులను నదీ తీరాలకు కానీ చెరువుల దగ్గరకు కానీ తీసుకువెళ్లి శుభ్రంగా స్నానం చేయిస్తారు. పశువులకు అందంగా పసుపు కుంకుమ అద్ది మువ్వల పట్టీలు కడుగుతారు. అలంకరణ మొత్తం అయిపోయాక పూజ చేసి హారతి ఇస్తారు. అలానే వాటికి ఇష్టమైన ఆహారాన్నిచ్చి ఆ రోజు పశువులకు పూర్తి విశ్రాంతి కల్పిస్తారు. పక్షుల కోసం ధాన్యపు కంకులను తీసుకువచ్చి ఇంటి గుమ్మానికి కడతారు. కనుమ రోజున మినుములతో గారెలు మరియు మాంసాహారాన్ని చేసి పెద్దలకు ప్రసాదంగా పెట్టి కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేస్తారు. మరి కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదని ఎందుకు అంటారు? కనుమ పండుగ రోజు కాకి కూడా కదలదు కాబట్టి ఆ రోజు ప్రయాణాలు చేయకూడదని మన పెద్దలు చెబుతుంటారు. అయితే ఇలా చెప్పడం వెనుక ఓ కారణం ఉంది. పూర్వం ప్రయాణాల కోసం ఎడ్ల బండ్లను ఉపయోగించేవారు. కానీ కనుమ రోజు ఎడ్లని పూజించడం, వాటికి విశ్రాంతి ఇవ్వడం సాంప్రదాయం. కానీ పండుగ రోజు కూడా ఎడ్లని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అసలు ప్రయాణాలే వద్దని పెద్దలు చెప్పేవారు. సంక్రాంతిలో కనుమ చివరి రోజు కాబట్టి పండక్కి పల్లెకు వచ్చిన వాళ్లంతా వెళ్లిపోతారని, కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదంటే మరొక రోజు కుటుంబ సభ్యులంతా కలిసి గడపవచ్చనే ఉద్దేశంతో పెద్దలు ఇలా చెప్పి ఉంటారని కూడా కొందరు నమ్ముతారు. కారణాలు ఏమైనా కనుమ రోజున ప్రయాణాలు చేస్తే అశుభమని, వెళ్లిన పని జరగదని నమ్మేవాళ్లు ఇప్పటికీ ఉన్నారు. అందువల్ల మీరు కూడా ఉరుకుల పరుగుల జీవితాన్ని పక్కన పెట్టి ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడపండి. వేటి న్యూస్ యూజర్లందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు.